కూడా అందరూ మీరు యూట్యూబ్లో చూస్తే మీకు కనిపిస్తుంది. ఆ ఛానల్లో కూడా ఎన్నో ధార్మికమైన ఎక్కడెక్కడ యాగాలు జరుగుతున్నా, వేద సభలు జరుగుతున్నా, పురాణ ప్రవచనాలు జరుగుతున్నా అవన్నీ కూడా దేముళ్ళ మహేష్ గారి సారథ్యంలో నడుస్తూ ఉంటాయి. దాన్ని ఈ పరమేశ్వరుడు అరుణాచల క్షేత్రంలో కొలవైనటువంటి ఆ మహాస్వామి జగద్గురువులు అపీతకుచాంబా సమేత అరుణాచల స్వామి వారిని ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి. సంతానం పిల్లల్ని కూడా తీసుకొచ్చారు, వాళ్ళంతా కూడా అభివృద్ధిలో ఉండాలి అని భగవంతుణ్ణి ప్రార్థన చేస్తున్నాం. అలాగే వంట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తణుకు నుంచి వచ్చారు, దూరం నుంచి వచ్చి ఇద్దరే వచ్చారు. అంటే మొదట మేము ఒక 25 మంది ఎవరైనా భోజనాలు వస్తే పెడతాం అంటే ఇంత అన్నదానం ఇంత పరిస్థితి అనుకోలేదు. అలా అనుకుని వాళ్ళకి చెప్తే వచ్చారు. తీరా వచ్చిన తర్వాత మా బృందమే ఇక్కడ భోజనాలు చేసే వైదిక మడితో భోజనం చేసే బృందమే ఒక 50 మంది దాకా ఉన్నాం. అలా బయట ఒక 500 మంది అని అనుకున్నాం. అది అలా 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 నిన్న దగ్గర దగ్గర 800 మంది దాకా భోజనాలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇంకా పెరగచ్చు. ఇంకా నిన్న మొదటి రోజు తెలియలేదు ఎక్కడ ఎలా చేయాలి అని, కొంచెం ఆలస్యంగా ప్రారంభించేప్పటికీ అప్పటికే కొంతమంది అన్నదానాలు చేసేవాళ్ళు భోజనాలు చేసి నడవలేదు. ఈరోజు 1000 నుంచి 1500 మంది దాకా ఈరోజు భోజనాలు నడిచే అవకాశం ఉంది. మరి వాళ్ళకి చెప్తే పొద్దున్నే 4 గంటల నుంచి వచ్చి ప్రారంభించి వంట చేస్తూనే ఉన్నారు, వడ్డనలు కూడా చేస్తున్నారు. అలా ఆ పాచక బృందం వంట చేసే వాళ్ళకు కూడా ఆ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహాన్ని ఆశీర్వచనాన్ని ఇవ్వాలి అని కోరుతూ, ఇక ఈ మఠంలో చేసుకోవడానికి మనకి స్వామివారు ఆదేశం చేస్తే మఠం ఇక్కడ మేనేజ్మెంట్ వర్గం ఉంది, వారు కూడా దూరం నుంచి వచ్చారు, వీళ్ళకి వసతులు ఇవ్వాలి స్వామి. ఇంకా ఇంకో విశేషం ఈ సందర్భంగా జగద్గురువులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా ఈ యాగ పూర్ణాహుతి రోజు ఇక్కడికి వస్తున్నారు. పూర్ణాహుతి సమయానికి రావడానికి ప్రయత్నం చేస్తాం. ఏమాత్రం అవకాశం ఉన్నా పూర్ణాహుతి సమయానికి ఉంటాం, లేదంటే ఆలస్యం అయితే పూర్ణాహుతి సమయం అనేది మాకన్నా సమయం చాలా గొప్పది. భీషాస్మాద్ వాతః పవతే భీషోదేతి సూర్యః భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ మృత్యుర్ధావతి పంచమ ఇతి అని భయంతో ఉంటాయట ఇవన్నీ. గాలి ఎందుకు వీస్తోంది అంటే అయ్యో నా డ్యూటీ నేను సక్రమంగా చేయాలి, కాలానుగుణంగా నేను చెయ్యాలి అని ఒక భయంతో సూర్యుడు చంద్రుడు ఇవన్నీ కూడా ఒక కాలానికి కట్టుబడి ఉంటాయి. అందువల్ల ఏ కాలంలో ఏ వైదిక కర్మ చేయాలో అది చెయ్యండి. మేము పూర్ణాహుతి అయిన తర్వాత అయినా సరే ఇక్కడికి వచ్చి మేము ఆ తీర్థ ప్రసాదాల్ని అవభృతాన్ని స్వీకరిస్తామని స్వామివారు కూడా అనుగ్రహించారు. అలా పూర్ణాహుతి రోజు యతీశ్వరుల దర్శనం, ఆ రోజు రాత్రి ఆలస్యమైనా మర్నాడు అందరి బృందానికి కూడా మన స్వామివారి యొక్క దర్శనం కూడా జరుగుతుంది. అలా ఈ క్రతువు అనుకోకుండా స్వామివారి పర్యటన ఇక్కడికి రావడం, శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి అది అంతా కూడా సిద్ధిహేతువు. ఎప్పుడైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు కార్యక్రమం పూర్తయిన తర్వాత గొప్ప మహానుభావులు కనుక అక్కడికి వచ్చినట్లయితే ఆ కార్యం సిద్ధిస్తుంది అని చెప్పడానికి తార్కాణాల్లో చెప్తూ ఉంటారు. అటువంటి సాక్షాత్తు పరమహంస పరివ్రాజకాచార్యవర్యులు జగద్గురువులు ఈ కార్యక్రమం అవుతున్నటువంటి స్థలంలో వచ్చి దీక్షా కంకణబద్ధులైనటువంటి మనలందరూ కూడా యాగం పూర్తయిన తర్వాత దీక్షా విరమణ సమయానికి స్వామివారు రావడం అనేటటువంటిది కూడా చాలా గొప్ప విషయం.
అలా స్వామివారు ఇక్కడ ఆదేశించి స్వామివారు వస్తున్నారు అంటే మరి ఇక్కడ వ్యవస్థ అంతా కూడా చాలా కట్టుదిట్టంగా మార్చాలి. అయినప్పటికీ కూడా ఇక్కడ కార్యక్రమం మీ కార్యక్రమం ఇబ్బంది లేకుండా మీరు దాన్ని చేయండి. మిగతా మేము వ్యవహారం ఇంకా నిర్మాణ వసతులు కూడా ఇక్కడ నడుస్తున్నాయి, భోజనశాల ఇవన్నీ నిర్మాణం అప్పటికప్పుడు మేము వస్తున్నాం చెందుతున్నామని ఆ నిర్మాణాలన్నీ కూడా తొందర తొందరగా చేసి ఇస్తున్నటువంటి ఈ మేనేజ్మెంట్ వర్గానికి, అలా ఈ ప్రధాన ట్రస్ట్ అయినటువంటి శ్రీనివాసన్ మామగారికి వాళ్ళకు కూడా ఆ పరమాత్మ సుఖంగా ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని కూడా ఇవ్వాలి అని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు దీంట్లో బ్రాహ్మలు వచ్చి మంత్రాలు చదువుతాం, ఏదో మనం బయట చేసేవాళ్ళు వంట వాళ్ళు ఇవన్నీ చెప్తాం. కానీ ముఖ్యంగా ఏంటంటే వైదికంగా ఈ కర్మలు చేయాలంటే చాలా కష్టం. ఒక క్యాటరింగ్ ఇచ్చి భోజనాలు పెట్టడం చాలా సులువు, మడితో భోజనాలు వండి వడ్డించాలంటే చాలా కష్టమైన పని. అలా ఎంతోమంది శిష్య వర్గం వాళ్ళ భార్యలు అందరూ కూడా సహకుటుంబంగా వచ్చారు. వీళ్ళంతా కూడా ఎందుకు వచ్చామంటే ఏదో పిక్నిక్గా తిరగడానికి వచ్చాము అని అనుకోవాలా, ఒక కార్యక్రమం జరుగుతోంది, మన సేవ చేయాలి అని సేవాభావంతో వచ్చినటువంటి ఆ ఖమ్మం నుంచి వచ్చారు ఆ వీణగారు అనేటటువంటి ఆవిడ. ఇలా వీళ్ళందరూ కూడా మేము సేవ చేయాలి, మాతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ వచ్చిన బ్రాహ్మణులందరికీ కూడా వాళ్ళ తిన్న ఎంగిళ్ళు తీయాలి, వడ్డన చేయాలి, వాళ్ళకి ఏ నీరు కావాలంటే నీరు ఇవ్వాలి, వంట వాళ్ళకి సహకారం చేయాలి అని సేవాభావంతో ఈ సతీమణులందరూ కూడా వచ్చారు. వాళ్ళకు కూడా ఆయుష్ని సౌభాగ్యాన్ని ఆ పరదేవత ఇవ్వాలి అని ప్రార్థన చేస్తూ, ఇంకా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అని పేర్లు చెప్పుకుంటూ కూర్చుంటే యాగం కన్నా ఈ పేర్లే సరిపోతాయి. అందువల్ల ఆవిడ మనస్సులో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఆవిడ దృష్టిలో పడినటువంటి వాళ్ళు, ఈ క్రతువులో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా సుఖంగా ఉండాలి, ఇతోధిక అభివృద్ధిగా ఉండాలి. ఈ ముఖ్యంగా మా ఈ శ్రీ విద్యా స్పిరిచువల్ సొసైటీ యొక్క ముఖ్య సంకల్పం అష్టాదశ శక్తిపీఠాలు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఆ పరదేవతని ఆరాధన చెయ్యాలి. ఎందువల్ల దీన్ని చేయాల్సి వస్తుంది అంటే ఆ సతీదేవి యొక్క శరీర భాగాలన్నీ కూడా ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ కూడా శక్తిపీఠాలుగా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఇక్కడ శక్తి ప్రకంపనలు బాగా ఎక్కువ ఉంటాయి. మామూలు క్షేత్రాలలో మనం చేసినటువంటి జపానుష్ఠానాల కన్నా ఈ శక్తిపీఠాలలో చేసేటటువంటి జపానుష్ఠానం అక్షయమవుతూ ఉంటుంది. అటువంటి ఆ శక్తి కేంద్రాలలో కనుక శక్తి ఆరాధనను చేసినట్లయితే ప్రపంచమంతా కూడా దాని యొక్క వైబ్రేషన్స్ పాకుతూ ఉంటాయి. అందువల్ల అష్టాదశ శక్తిపీఠాల్లో శతచండీ యాగం చేయాలి అనేటటువంటి సంకల్పంతో గతంలో శ్రీలంక శాంకరి అమ్మవారి సన్నిధానంలోనూ, కాంచీ కామాక్షి అమ్మవారి సన్నిధానంలోనూ రెండు పర్యాయాలు ఈ యాగాన్ని